Welcome to our channel. ఈరోజు మనం Science and Technology అనే సబ్జెక్ట్లోని రక్షణ రంగం టెక్నాలజీ, న్యూక్లియర్ టెక్నాలజీ అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అలాగే మన ఛానల్లో థౌజండ్కి పైగా వీడియోస్ సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది. అదేవిధంగా మన ఛానల్తో పాటు టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. దీని ద్వారా మీరు ఎప్పటికప్పుడు current affairs and job notifications అనేవి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ సలహాలు, సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. First question, T seventy two tank ఆకాశ క్షిపణి పైన ఏ రాడర్ను ఉంచారు? Answer B Rajendra. Rajendra అనే రాడర్ను ఉంచారు టీ సెవెంటీ టూ ట్యాంకు ఆకాశ క్షిపణి పైన. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం వద్ద ఉన్న రాడార్లకు సంబంధించి సరైనది? ఆన్సర్ డి పైవన్నీ కూడా సరైనవే. వైమానిక దళం ఉపయోగించే త్రీ డి రాడార్ రోహిణి, నావికా దళం ఉపయోగించే త్రీ డి రాడార్ రేవతి, ఆయుధాలను కనుక్కోవడానికి ఉపయోగపడే రాడార్ ఏంటంటే స్వాతి. ఇవన్నీ కూడా భారతదేశం వద్ద ఉన్న రాడార్లకు సంబంధించిన సరైన అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఆకాశంలో నిఘా నేత్రం అని వేటిని పిలుస్తారు? ఆన్సర్ సి ఆవాక్స్ రాడార్ వ్యవస్థ. ఆవాక్స్ రాడార్ వ్యవస్థ. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం ఫాల్కన్ ఆవాక్స్ను ఏ దేశం నుండి కొనుగోలు చేసింది? Answer A Israel. Next question, బెంగళూరులోని సెంటర్ ఫర్ ఎయిర్ బార్న్ బెంగళూరులోని centre for air borne system తయారు చేసిన ఆవాక్స్కు పెట్టిన పేరు ఏంటి? Answer C Netra. Next question, నీటి అడుగున ప్రయాణిస్తూ యుద్ధ నౌకలు, జలాంతర్గాములను పేల్చగల టార్పిడోలకు సంబంధించి సరైనది? ఆన్సర్ డి పైవన్నీ కూడా సరైనవే. Advanced light torpedo advanced light torpedo ఏంటంటే సేనా, దాని పేరు ఏంటంటే సేనా. నావల్ Science and Technology తయారు చేసిన టార్పిడో వరుణాస్త్ర. అలాగే torpedo defence system torpedo defence system ఏంటంటే మారీచ్. ఇవన్నీ కూడా నీటి అడుగున ప్రయాణిస్తూ యుద్ధ నౌకలు, జలాంతర్గాములను పేల్చగల టార్పిడోలకు సంబంధించిన అంశాలు.
Next question, smart torpedo వ్యవస్థ ప్రత్యేకతలు ఏవి? ఆన్సర్ డి పైవన్నీ కూడా ప్రత్యేకతలు. ఇది టార్పిడో కంటే ఎక్కువ దూరం ప్రయాణించగలదు. ఇది కొద్ది దూరం క్షిపణిలా మరికొద్ది దూరం టార్పిడోలా ప్రయాణిస్తుంది. దీనిని యాంటీ సబ్ మెరైన్ క్షిపణి అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఫ్రాన్స్ సహకారంతో హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్ తయారు చేసిన ఏ విమానాలను వాయుసేనలో షంషేర్ అనే పేరుతో పిలుస్తున్నారు? ఆన్సర్ ఏ జాగ్వార్ అనే విమానాలు. నెక్స్ట్ క్వశ్చన్, సుఖోయ్ యుద్ధ విమానాలను సుఖోయ్ యుద్ధ విమానాలను ఏ దేశ సహకారంతో తయారు చేస్తున్నారు? Answer C Russia. Next question, Rafale యుద్ధ విమానాలకు సంబంధించి సరైనది? వీటిని ఫ్రాన్స్కు చెందిన డసో సంస్థ తయారు చేస్తుంది. ఇది ఫోర్ పాయింట్ ఫైవ్ తరానికి చెందిన యుద్ధ విమానం. దీనికి మీటియోర్ స్కాల్ప్ క్షిపణులను అమర్చారు. నెక్స్ట్ క్వశ్చన్, డసో యుద్ధ డసో సంస్థ ఏ కంపెనీతో కలిసి భారతదేశంలో రఫేల్ యుద్ధ విమానాలను తయారు చేయాలని భావించింది? ఆన్సర్ బి రిలయన్స్ సంస్థ. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన తేలికపాటి యుద్ధ విమానం తేలికపాటి యుద్ధ విమానం తేజస్ ప్రత్యేకతలు ఏంటి? ఆన్సర్ డి పైవన్నీ. ఇది నాలుగో తరం యుద్ధ విమానం. ఇది సూపర్ సోనిక్ వేగంతో ప్రయాణిస్తుంది. దీనిలో ఎంకే వన్, ఎంకే టూ రకాలు ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ టెక్నాలజీని యుద్ధ విమానాలు, క్షిపణులు, యుద్ధ నౌకలకు ఉపయోగించి రాడార్కు దొరకకుండా తప్పించుకోవచ్చు? ఏ టెక్నాలజీ యుద్ధ విమానాలు, క్షిపణులు, యుద్ధ నౌకలకు ఉపయోగించి రాడార్కు దొరకకుండా తప్పించుకోవచ్చు? Answer A stealth technology. Stealth technology. Next question, గగనతల రక్షణ వ్యవస్థ లేదా బాలిస్టిక్ మిసైల్ డిఫెన్స్ సిస్టంలో భాగంగా డిఫెన్స్ సిస్టంలో భాగంగా భారతదేశం ఏ క్షిపణులను ఉపయోగిస్తుంది? Answer B Prithvi Ashwin. Next question, భారతదేశ గగనతల రక్షణ వ్యవస్థకు సంబంధించి సరైనది? ఆన్సర్ డి పైవన్నీ కూడా సరైనవి. ఇది రెండు దశలలో ఉండే వ్యవస్థ. ఇది మొదటి దశలో పృథ్వీ క్షిపణిని ఉపయోగిస్తున్నారు. ఈ వ్యవస్థ వాతావరణ బయట ఈ వ్యవస్థ వాతావరణం బయట లోపల క్షిపణులను కూల్చివేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం పృథ్వీ ఎయిర్ డిఫెన్స్లో భాగంగా ఏ రాడార్ను వాడుతుంది? Answer C squad ship squad ship అనే రాడార్ను వాడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం ఫోర్ డి నాలుగు డి ఫోర్ డి వ్యూహాన్ని దేనికోసం అమలు చేస్తోంది? ఆన్సర్ బి కాశ్మీర్లోని ఉగ్రవాదులను అణచివేయడానికి. నెక్స్ట్ క్వశ్చన్, రష్యా నుంచి దిగుమతి చేసుకున్న ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను ఏమని పిలుస్తున్నారు? Answer A S four hundred అని పిలుస్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన లాంగ్ రేంజ్ స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన long range long range artillery long range artillery గన్ను ఏమని పిలుస్తున్నారు? ఆన్సర్ సి ధనుష్ అని పిలుస్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం కోల్డ్ స్టార్ట్ భారతదేశం కోల్డ్ స్టార్ట్ యుద్ధ వ్యూహాన్ని దేనికోసం అభివృద్ధి చేసింది? ఆన్సర్ ఏ పాకిస్తాన్ అణుదాడిని నిరోధించడానికి. నెక్స్ట్ క్వశ్చన్, అమెరికాకు చెందిన లాక్ హిడ్ అమెరికాకు చెందిన లాక్ హిడ్ మార్టిన్ సంస్థ నుండి భారతదేశం కొనుగోలు చేసిన C one thirty J super Hercules super Hercules విమానం ఏ విధంగా ఉపయోగపడుతుంది? ఆన్సర్ బి పెద్ద మొత్తంలో సైనికులు, ట్యాంకులను తరలించడానికి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం అమెరికా నుండి రక్షణ రంగానికి సంబంధించిన వేటిని కొనుగోలు చేస్తుంది? ఆన్సర్ డి పైవన్నీ. So C seventeen Globe Master three C seventeen Globe Master three military రవాణా విమానాలు, Chinook C H forty seven heavy heavy lift హెలికాప్టర్లు, సీ గార్డియన్ డ్రోన్లు ఇవన్నీ కూడా. నెక్స్ట్ క్వశ్చన్, ఇజ్రాయెల్ నుంచి భారతదేశం వేటిని కొనుగోలు చేసింది? ఆన్సర్ డి పైవన్నీ. నిఘాకు నిఘాకు ఉపయోగపడే హెరాన్ డ్రోన్లు, బాంబులతో దాడి చేసే హరోప్ డ్రోన్లు, నాలుగో తరం యాంటీ ట్యాంక్ క్షిపణులు స్పైక్ ఇవన్నీ కూడా కొనుగోలు చేసింది ఇజ్రాయెల్ నుంచి.
Next question, Operation Malabar యుద్ధ విన్యాసాలలో భారత్తో పాటు ఏ దేశాలు పాల్గొంటున్నాయి? ఆన్సర్ డి పైవన్నీ, జపాన్, ఆస్ట్రేలియా, అమెరికా. ఇవన్నీ కూడా ఆపరేషన్ మలబార్ యుద్ధ విన్యాసాలలో భారత్ భారతదేశంతో పాటు పాల్గొన్న దేశాలు Japan, Australia, America. Next question, భారతదేశం ఇండోనేషియాతో కలిసి నిర్వహించిన యుద్ధ విన్యాసాలకు పెట్టిన పేరేంటి? ఆన్సర్ ఏ సముద్ర శక్తి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో మిగ్ ట్వంటీ వన్ విమానాలను ఆధునీకరించి ఏ పేరుతో పిలుస్తున్నారు? ఆన్సర్ is B bison అనే పేరుతో పిలుస్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, యుద్ధ విమానం sorry uranium corporation of India ఏ ప్రాంతాలలో యురేనియం గనులను తవ్వాలని నిర్ణయించింది? ఆన్సర్ డి పైవన్నీ, తుమ్మలపల్లి ఆంధ్రప్రదేశ్, గోగి కర్ణాటక, కేపిఎం మేఘాలయ ఈ ప్రాంతాల్లో యురేనియం గనులను తవ్వాలని నిర్ణయించింది uranium corporation of India. Next question, faster breeder రియాక్టర్లలో ఉపయోగించే అణు ఇంధనం ఏది? Answer A P U two thirty nine అనే అణు ఇంధనం. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రియాక్టర్ తాను ఉపయోగించుకునే ఇంధనం కంటే ఎక్కువ ఇంధనాన్ని ఉత్పత్తి చేస్తుంది? Answer B fast breeder reactor. Next question, భారతదేశంలో మొదటి ప్రోటోటైప్ ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్ను నిర్మిస్తున్న సంస్థ? ఆన్సర్ సి భారతీయ నభికీయ భారతీయ నభికీయ విద్యుత్ నిగమ్ limited. Next question, fast breeder test రియాక్టర్ను ఏ సంవత్సరంలో నిర్మించారు? సారీ, ఇక్కడ తప్పు క్వశ్చన్ పడింది. ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్ను ఏ సంస్థలో నిర్మించారు? ఇది సంవత్సరం కాదు, సంస్థ సంస్థ ఏ సంస్థ నిర్మించింది? సో ఇది ఏ సంస్థ నిర్మించిందంటే మన answer A answer is A Indira Gandhi Centre for Atomic Research. So fast breeder test రియాక్టర్ను ఏ సంస్థ నిర్మించిందంటే Indira Gandhi Centre for Atomic Research. Next question, నైన్టీన్ ఎయిటీ సిక్స్లో జరిగిన దేనిని నైన్టీన్ ఎయిటీ సిక్స్లో జరిగిన దేనిని అతిపెద్ద అణు దుర్ఘటనగా పేర్కొంటారు? ఆన్సర్ ఏ చెర్నోబిల్ అణు దుర్ఘటన. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం నైన్టీన్ నైంటీ ఎయిట్లో భారతదేశం నైన్టీన్ నైంటీ ఎయిట్లో జరిపిన అణు పరీక్షలకు పెట్టిన పేరేంటి? Answer is D operation Shakti. Next question, భారతదేశంలో అణు విద్యుత్ శక్తి అభివృద్ధికి హోమీ జహంగీర్ బాబా మూడు దశలలో ఏ రియాక్టర్లను నిర్మించాలని సూచించారు? ఆన్సర్ డి పైవన్నీ. సో మొదటి దశలో ప్రెజరైజ్డ్ మొదటి దశలో ప్రెజరైజ్డ్ హెవీ వాటర్ రియాక్టర్లు, రెండవ దశలో ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్లు, మూడవ దశలో అడ్వాన్స్డ్ హెవీ వాటర్ రియాక్టర్లు. నెక్స్ట్ క్వశ్చన్, చివరిగా భారతదేశం మూడవ దశలో నిర్మించనున్న advanced heavy advanced heavy water రియాక్టర్లో ఏ ఇంధనాన్ని ఉపయోగిస్తారు? Answer A U two hundred thirty three. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, వీటిని ఎవరు కూడా వదిలిపెట్టకండి. మీకు కంప్లీట్గా మీకు PDF Link అనేది డిస్క్రిప్షన్లో ఆన్సర్స్తో పాటు షేర్ చేయడం జరుగుతుంది. అలాగే Telegram Group లో జాయిన్ అయ్యే వాళ్ళు కూడా ఈ యొక్క వీడియో షేర్ చేయడం జరుగుతుంది. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.